అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో మార్చి నెలలో విడుదల చేసిన వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు ఇప్పుడు ఎన్నికల కోడ్ తర్వాత కూడా ఈ ఏడు జిల్లాల మహిళా లబ్ధిదారులకి జమ అవుతున్నాయి నిన్నటి రోజు నుంచి. అవి ఏ ఏ జిల్లాలు అనేది, ఆ జిల్లా మహిళా లబ్ధిదారులకి ఏ తారీఖు వరకు ఈ డబ్బులు జమ అవుతాయి అనే విషయాన్ని కూడా నేను ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరిస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అలాగే చివరిలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లు అయితేనే లైక్ చేయడం కూడా మరవకండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు వారికి వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా వారికి ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే నాలుగు విడతలు పూర్తి చేసిన జగన్ సర్కార్ ఈ నాలుగవ విడతను వచ్చేసి ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే మార్చి ఏడున విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు ఎన్నికల కోడ్ తర్వాత కూడా మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అవుతాయి అన్నప్పటికీ ఏ ఒక్క మహిళలకు ఈ డబ్బులు అనేది జమ అవడం లేదు. ఇక ఏపీ ప్రభుత్వం నుంచి మొన్నటి రోజున వచ్చిన జీవో ప్రకారం నిన్నటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడు జిల్లాల మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి నిన్నటి నుంచి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది జమ అవుతూ ఉన్నాయి. అవి ఏ ఏ జిల్లాలు అంటే నెల్లూరు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, తిరుపతి, చిత్తూరు, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు. ఈ ఏడు జిల్లాల మహిళా లబ్ధిదారులకి నిన్నటి నుంచి వారి బ్యాంకు ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఏడు జిల్లాల మహిళా లబ్ధిదారులు ఎవరైనా ఉన్నట్టయితే మీకు ఈ నెల ముప్పై వరకు ఈ డబ్బులు అనేది జమ అవుతూ వస్తూ ఉంటాయి. ఈ ఏడు జిల్లాల మహిళా లబ్ధిదారులకి మొత్తం ఒక లక్ష యాభై మంది మహిళా లబ్ధిదారులు ఉన్న ఉండగా రెండు వందల యాభై కోట్ల నిధులు అనేది వారికి ఈ నెల ముప్పై వరకు జమ అవుతూ వస్తూ ఉంటాయి. మీరు ముఖ్యంగా చేయాల్సినది మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఎన్పిసిఐ లింకు లింకప్ చేయించుకోండి. అలాగే మీకు ఎలాగో బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు మెసేజ్ రూపంలో ఈ డబ్బులు పడినట్లు మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెల్లూరు, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, వైఎస్ఆర్ కడప, తిరుపతి, చిత్తూరు ఈ ఏడు జిల్లాల మహిళా లబ్ధిదారులకు మాత్రమే ఈ నెల ముప్పై వరకు డబ్బులు జమ అవుతాయని ఏపీ ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం జరిగింది. ఇంకా మిగిలిన జిల్లాల అప్డేట్ అయితే ఏపీ ప్రభుత్వం విడుదల చేయలేదు. ఆ అప్డేట్ వచ్చిన తర్వాత మీకు ఒక వీడియో వచ్చేసి కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఓకే, అలాగే ఈరోజు పదకొండు నుంచి పన్నెండు గంటల లోపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఆ మేనిఫెస్టో విడుదలైన తర్వాత వాటిలో ఉన్నటువంటి పథకాల గురించి కూడా వీడియో చేసి మీకు తెలియచేయడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లు అయితేనే ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయడం మాత్రం మరవకండి. Okay, thank you.